ఖజానా మొత్తం ఖాళీ చేశారు కేసీఆర్. దాన్ని మొత్తం సెటరేట్ చేయడానికి it's not joke అండి, అంత ఈజీ కాదు అది. ఏడు లక్షల కోట్లు, ఇది నేను గత ఐదారు సంవత్సరాల నుంచి కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు నుంచి చెప్తున్నాను. అయ్యా ఐదు లక్షల కోట్లు కాదు, ఏడు లక్షల కోట్లు అప్పెళ్ళింది, మేలుకోండి, ఈ కేసీఆర్ దింపాలి, విడిచిపెట్టే మొత్తం అడుగు తినే రాష్ట్రంగా అయిపోతుంది, తెలంగాణ కొట్లాడి తీసుకొచ్చి ఉద్యమకారులుగా మా బాధ్యత అని నేను మొదటి నుంచి చెప్తున్నాను. ఇప్పుడు వచ్చిన దాకా చూస్తే ఏడు లక్షల కోట్లు కంపెనీ. మరి ఇంత ఉన్నప్పుడు ఓవర్ నైట్ లో ఎలా చేస్తారు చెప్పండి? ఎందుకంటే మా పార్టీ డెఫినెట్ గా పేదల కోసం హెల్ప్ చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏనాడు పేదల్ని వదిలేయడము చేయకపోవడం అది లేదండి. ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి మేలు చేసి ఎంతో డెవలప్ చేసిన పార్టీ. సో అలాంటి పార్టీ ఒక ఆలోచనతోటి ముందు చూపుతోటే తెలంగాణకి ఈ స్కీమ్స్ తీసుకొస్తామని అనౌన్స్ చేయడం జరిగింది. సో కాబట్టి one by one one by one గా మెల్లిగా చేసుకుంటూ వస్తుంది మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు. తప్పకుండా ఫుల్ఫిల్ అవుతుందండి. ఫుల్ఫిల్ మాత్రం కాదు, కొంచెం టైం పడుతుంది అంతే. Thank you అండి.